Hi friends, welcome to my channel Competitive Sadhana. Friends, apdsc 2025కి సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడే dsc కాల్ సెంటర్కి కాల్ చేసి అయితే మాట్లాడటం జరిగింది. సో మనం ఇప్పటివరకు చూసాము, మనకి ఈ యొక్క న్యూస్ ఛానల్లో వచ్చినటువంటి ప్రకారము 29 మనకి ఫైనల్ కీస్ వచ్చే అవకాశం ఉందని చూసాము. అయితే ఇప్పుడు కాల్ సెంటర్ వాళ్ళు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే మరొక 2-3 రోజుల్లో ఫైనల్ కీ వస్తుంది అని చెప్పారు. అయితే ఇప్పటివరకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక కొత్త విషయం తెలిసింది ఏంటంటే, ఇప్పటివరకు అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ యొక్క ఫైనల్ కీ వచ్చిన తర్వాత మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది, దాని తర్వాత ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది అని భావిస్తూ జరుగుతుంది. అయితే ఒక కొత్త విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఏదైతే టెట్ ఫస్ట్ మనకి మార్క్స్ ఏ విధంగా normalisation తర్వాత మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది టెట్ స్కోర్ కార్డ్ ఏ విధంగా మనకైతే వస్తుందో, అలాగే ఇప్పుడు రాసినటువంటి dsc ఎగ్జామ్ కూడా ఆఫ్టర్ normalisation మనకి 80 మార్కులకి ఎన్ని వచ్చాయి అనేటువంటిది ఒక ర్యాంక్ కార్డు రూపంలో కూడా మనకి లాగిన్లో అయితే పెడతారు అని మనకి ఇప్పుడు వారు చెప్పినటువంటి సమాచారం ద్వారా తెలుస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ 2-3 డేస్లోనే మనకి కంప్లీట్ అవుతుంది. మరొక 3 రోజుల్లో నార్మలైజ్డ్ స్కోరు ఎవరి సెషన్లో ఏ షిఫ్ట్లో మీరు రాశారు, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేటువంటిది మీకు మీ లాగిన్లోనే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఫైనల్ కీ కూడా మన లాగిన్లోనే అందుబాటులో ఉంటుందని dsc కాల్ సెంటర్ వారు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ ప్రాసెస్ తర్వాత మనకి అర్థమైపోతుంది, మనకి టెట్లో ఎంత వచ్చాయి, మనకి ఫైనల్గా డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వచ్చాయని అర్థమవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఫస్ట్ వీక్లో, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అయితే మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత దాని నుండి ఈ యొక్క ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రావటం జరుగుతుంది. సో మరి ఆగస్ట్ 11th నుంచి ఈ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ అండ్ కౌన్సిలింగ్ అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనైతే తెలియాల్సి ఉంది. సో ఇప్పటివరకు అయితే అందినటువంటి సమాచారం ప్రకారం మరొక 2-3 రోజుల్లో మనకి ఈ యొక్క final key along with final key మనకి నార్మలైజ్డ్ స్కోర్ కూడా మన యొక్క యూజర్ లాగిన్లో మనకి ఉంటుంది అని తెలియజేస్తున్నాము. Thank you.